ఎస్, గుడ్ మార్నింగ్ అండి. Good morning, myself Doctor Venkateswarlu from LB Nagar. ఈరోజు మన వెస్టేజ్లో ఉన్న Dew Garden napkins, sanitary napkins demo గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పేసి ఈ వీడియో చేయడం జరుగుతుంది. First of all, X network, X company napkins ఉన్నాయి. సో ఈ నాప్కిన్స్ వేరే కంపెనీవి. సో బయట మార్కెట్లో దొరికే నాప్కిన్స్. సో ఇందులో పైన పొరని రేయాన్స్ అంటారు. ఈ పైన పొర రేయాన్స్ అంటారు. ఈ రేయాన్స్ అనేది ప్లాస్టిక్. ఈ ప్లాస్టిక్ ఎట్లుంటుంది, కాల్స్ ఏమైందంటే డాంబర్ లెక్క వస్తుంది. ప్లాస్టిక్ కవర్ కాల్స్ ఎట్లా వస్తుంది, డాంబర్ లెక్క ముద్ద ముద్ద అవుతుంది. సో దీనివల్ల ఏంటంటే స్కిన్ ర్యాషెస్ కానీ, ఇన్ఫెక్షన్స్ కానీ, ఇచ్చింగ్ కానీ వస్తుంటుంటుంది. చూడండి, ఇది ఎక్స్ బ్రాండెడ్, ఇది మన బ్రాండ్ కాదు. సో ఇది పైన. సో తర్వాత దీని మధ్యలో ఉండేది కాటన్ అనుకుంటాం మనం. చాలామంది కాటన్ అనుకుంటారు, కానీ కాటన్ కాదు ఇది. చూడండి, మొత్తం ఎట్లా పొడి పొడి రాలిపోతుంది అంతా. కాటన్ అనుకుంటారు, కానీ ఇది ఎట్లా, ఇది కాటన్ లాంటిది, కానీ ఇది ఎట్లా తయారవుతుంది అంటే కార్పెంటర్ దగ్గర చెక్క పొట్టు ఉంటుంది కదా, చెక్క పొట్టు పౌడరు ప్లస్ బయట ఉన్న పేపర్ రెండు కలిసి ఒక దాంట్లో వేసి ఉడకబెడతారు. ఉడకబెట్టి ఇది రెండు కలర్లు వేరు వేరు కదా. సో ఈ ఉడకబెట్టే ప్రాసెస్లో దాంట్లో క్లోరిన్ అనే కెమికల్ పదార్థం కలుపుతారు. కలిపి దాన్ని బ్లీచింగ్ చేస్తారు. అంటే బ్లీచింగ్ అంటే ఈ రెండు కలిపే ప్రాసెస్నే బ్లీచింగ్ అంటారు. ఈ బ్లీచింగ్ వల్ల ఏంటంటే ఇట్లా తెల్లగా అవుతుంటుంటుంది. తెల్లగా అవుతుంది. ఇది చూడండి, మొత్తం పౌడర్ ఇప్పుడు ఎట్లా లేచిపోతుంది పౌడర్ మొత్తం. సో ఇది కాటన్ కాదు, ఒరిజినల్ కాటన్ కాదు ఇది. సో దీని కింద ఉండేది కంప్లీట్గా ఇది మొత్తం కంప్లీట్ ప్లాస్టిక్, లోపల ప్లాస్టిక్ ఉంటుంది అన్నట్టు. సో ఈ ప్లాస్టిక్ వల్ల ఏంటంటే వాటర్ పడంగానే అబ్జర్వ్ చేసుకుంటానే అక్కడనే నిలిచిపోతుంది. నిలిచిపోయి అది బయటికి వెళ్ళకుండా చేస్తుంది, అంతే తప్ప ఇది అబ్జర్వ్ చేయదన్నట్టు ఇది. సో దీనివల్ల ఏంటంటే ఇన్ఫెక్షన్స్ రావడం. ఇంకోటి ఏంటంటే ఈ ఉడకబెట్టే ప్రాసెస్లో దాంట్లో డయాక్సిన్ అనే ఒక కెమికల్ పదార్థం బయటకు వస్తుంది. అది దాంట్లో తయారవుతుంది. అది డ్రై చేసిన తర్వాత అట్లే ఉంటుంది అందులో. అది వాడినంతసేపు దాంట్లో ఉంటుంది. ఎప్పుడైతే దాని మీద తడి పడితే మాత్రం ఆ డయాక్సిన్ అనేది బయటకు వచ్చేసి స్కిన్లో లోపలికి చొచ్చుకుని పోతుంది. దానివల్ల ఏంటంటే క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది బయట దొరికే, మార్కెట్లో దొరికేది ఇది. సో ఇది చూడండి, ఇది మొత్తం కాటన్ కాదు, కానీ కాటన్ అంటారు, కాటన్ కాదు ఇది. చూద్దాం ఇది బయటది. సో మన వెస్టేజ్లో దొరికేది డ్యూ గార్డెన్ నాప్కిన్. సో ఇందులో 10 ఉంటాయి. 10లో 4 పెద్దగా ఉంటాయి, 6 చిన్నగా ఉంటాయి అన్నట్టు. సో ఇది కూడా సీల్ చూడండి ఎట్లా ఉంది, సీల్ కూడా ఎట్లా చాలా బాగుంటుంది ఇది. మళ్ళీ లోపల కూడా మళ్ళీ సీల్ ఉంటుంది, పైన సీల్ ఉంటుంది, లోపల కూడా సీల్ ఉంటుంది. సో ఇది మధ్యలో పైన ఒక పొర ఉంటుంది. ఈ పొర ఏంటంటే మనం బనీన్లకు వాడే కాటన్ ఉంటుంది కదా, ఆ కాటన్తో తయారు చేస్తారు. ఇది కాటన్తో తయారు చేస్తారు ఇది. సో ఈ మధ్యలో ఉండే ఇంకొక పొర ఉంది కదా, ఈ పొర అనేది ఇది చిప్స్ అంటారు, ఇది చిప్ అంటారు. ఇది ఏం చేస్తుంది అంటే 2500 ఆక్సిజన్ అణువుల్ని బయటికి విడుదల చేస్తుంది. దీనివల్ల ఏంటంటే స్కిన్కి ఎలాంటి ఇన్ఫెక్షన్స్ కానీ, దురద కానీ, మంట కానీ, క్యాన్సర్ కానీ అలాంటివి అనేది రాకుండా ఈ చిప్స్ అనేది చిప్ అని పనిచేస్తుంది. ఇది కంప్లీట్గా ఈ కాటన్ క్లాత్ ఇది. సో మధ్యలో ఉండేది కాటన్ ఇది కంప్లీట్గా. కింద కూడా నార్మల్ లేయర్ ఉంటుంది, అంటే గమ్ముతో అతికించిన కాటన్ ఇదంతా. ఇది కంప్లీట్ కాటన్ ఇది గమ్ముతో అంటిస్తారు.
సో ఈ కింద చూడండి, ఇది ఎట్లా ఉంది. ఇది కాటన్, కంప్లీట్ కాటన్. సో ఇది వేద్దాం. సో ఇది వెస్టేజీ, ఇది బయట మార్కెట్లో దొరికేది. సో దీంట్లో చూడండి ఏది అబ్జర్వ్ చేస్తుంది. నీ వాటర్ పోద్దాం. ఓకే, ఇది కనిపిస్తుందా? ఇది కంప్లీట్గా ఈ వాటర్ని పీల్చేసుకుంది, మొత్తం పీల్చుకుంది. ఇదేం చేసింది, ఇంకా కూడా కొంచెం వాటర్ పోద్దాం. ఇది 100 ml వరకు వాటర్ కానీ బ్లడ్ కానీ అబ్జర్వ్ చేసుకుంటుంది, పీల్చుకుంటుంది. పీల్చుకొని ఒక్క చుక్క కూడా బయటికి రాకుండా చేస్తుంది. చూడండి, కనిపిస్తుందా? ఇది బయట దొరికే మార్కెట్లో దొరికేది. ఇది చూడండి, కనిపిస్తుందా? ఇది చూడండి, ఇదేం చేస్తుంది, పిండుతాను, ఇది బయటకు వస్తుంది. ఇది మొత్తం ముద్ద అయిపోయింది. సో ఇది చూడండి, స్పాంజ్ లాగా తయారైంది. అంటే ఒక్క చుక్క బ్లడ్ను కూడా బయటికి రాకుండా చేస్తుంది. చూడండి,
పిండు.
పిండి తేడుస్తుంది, రాదు, కనిపిస్తుందా? వాటర్ వస్తున్నాయి బయటికి అన్న, బయటికి ఒక్క చుక్క కూడా రావట్లేదు. సో ఇది చూడండి, ఇదేం చేస్తారు, వాడిన తర్వాత కవర్లు వేసేసి డస్ట్బిన్లు వేస్తే డస్ట్బిన్ తీసుకుపోయి ఏం చేస్తారు, చెత్తబుట్టలు వేస్తాం. ఆ చెత్త వాళ్ళు ఏం చేస్తారు, బయట కుప్పలు వేసేస్తారు. వాళ్ళు ఏం చేస్తారు, నదులు వేస్తారు. నదులు వేసేస్తే నది ఎక్కడ పోతుంది, సముద్రంలో పోతుంది. సముద్రం పోయిన తర్వాత అక్కడ పశువులు కానీ ఏమైనా తిన్నా కానీ పర్యావరణానికి హాని జరుగుతుంది. సో ఇదేంటంటే తీసుకుపోయి చెత్తబుట్టలు వేస్తాం. చెత్తబుట్టలు వేసిన తర్వాత వాళ్ళు కూడా సేమ్ నదుల నుంచి వెళ్ళి సముద్రంలో పోతుంది. సముద్రం పోయిన తర్వాత సముద్రంలో నీళ్ళు ఏంటి, ఉప్పు నీళ్ళే కదా. సో ఉప్పు నీళ్ళు చూద్దాం. ఉప్పు నీళ్ళలో పోయిన తర్వాత ఇది ఏమైతే చూడండి ఒకసారి. ఇది ఉప్పు వేస్తున్నా నేను. ఉప్పు వేసిన తర్వాత ఉప్పు నీళ్ళలో పోగానే, ఇది ఉప్పు నీళ్ళలో సముద్రంలో కలగానే సముద్రంలో ఉండే నీళ్ళు ఉప్పు నీళ్ళు కాబట్టి ఉప్పు నీళ్ళల్లో ఇది పోగానే కరిగి వాటర్లో వచ్చేస్తుంది మళ్ళీ. అంటే ఇది పోయి సముద్రంలో కలిసిపోతుంది, కలిసి మిక్స్ అయిపోతుంది అది. చూడండి, ఇది ఇంకా కలిపితే మొత్తం కరిగిపోతుంది, వాటర్ లెక్క అయిపోతుంది, కంప్లీట్గా వాటర్ లెక్క అయిపోతుంది ఇది. సో దీనివల్ల పర్యావరణానికి, పశువులకు, మనుషులకు ఎలాంటి హాని జరగదు. సో మరి ఇది వాడదామా, ఇది వాడదామా, మీరే నిర్ణయించుకోండి.
కామన్గా ఏంటంటే జెంట్స్ అయితే పచ్చి డ్రాయర్ వేసుకుంటే ఎట్లా ఒక 4 రోజులు వేసుకొని తిరగండి ఎట్లా ఉంటుంది పరిస్థితి, సేమ్ లేడీస్ కూడా ఇది వేసుకొని తిరిగితే ఎట్లుంటుంది, మొత్తం ఇన్ఫెక్షన్స్, లాస్ట్కి ఒకసారికి క్యాన్సర్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ రెండిట్లో ఏదో మీరే గమనించుకోండి. చూడండి ఇంకా వాటర్ వస్తూనే ఉంది. సో ఎక్సలెంట్ కదా. క్లోజ్ చేసి.